Audio Jungle.
ఇదే
షాహిద్ అబ్బా దగ్గర.
ఆ, వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా, ఫోటో తీస్తున్నా.
आओ शाहिद, गोल्डन के अब्बा।
హ్యాపీ బర్త్డే మాయావతి గారిది. ఈరోజు బర్త్డే సందర్భంగా ఈరోజు ఘనంగా జరుపు జరుపుకోవడం జరుగుతూ ఉంది. సరేనా?
ఆ, రెడీ.
ఈరోజు భావ్య భారత ప్రధాని, కాబోయే ప్రధాని మాయావతి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకంటే ఈ దేశంలో అట్టడుగు వర్గాల కోసం అనేక త్యాగాలు చేసినటువంటి ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి బెహెన్జీ కుమారి మాయావతి గారి మరి జన్మదిన శుభాకాంక్షలు, జన్మదినం జరుపుకోవడం మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అందరికీ ఒక గర్వకారణంగా మనమంతా అనుకోవాలి. ఎందుకంటే ఈరోజు కానీ ఆమె పెళ్లి చేసుకోకుండా మన అట్టడుగు వర్గాల కోసమే మరి ఉన్నదంటే యావత్ భారతదేశము మరి గర్వింపదగ్గ విషయము. మరి దానికి కారణం ఏంటంటే మన్యశ్రీ కాన్సీరామ్ గారు ఈ దేశంలో అట్టడుగు వర్గాల కోసం బహుజన్ సమాజ్ పార్టీని స్థాపించారు. మరి ఆయన ఆలోచన విధానాన్ని భారత రాజ్యాంగాన్ని మరి మ్యాన్ పోస్ట్ గా పెట్టినటువంటి ఏకైక మూడో అతిపెద్ద పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. ఆ సమాజ్ పార్టీకి బహుజన్ సమాజ్ పార్టీ ఓటేయడం వల్ల మరి అట్టడుగు వర్గాలకు రాజ్యాధికారం వస్తుంది. ఈరోజు రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ మరి కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలు పరిపాలన చేస్తా ఉన్నాయి. దీనికి కారణము మనం తెలుసుకోకపోవడమే. మరి అంబేద్కర్ యొక్క మహనీయుడు రాజ్యాంగాన్ని రాస్తే ఆ రాజ్యాంగాన్ని తూట్లు పెట్టే విధంగా ఈరోజు భారతదేశ పాలకులు పయనిస్తున్నారు. ముఖ్యంగా భారతదేశంలో బీసీల సమస్యే భారతదేశ సమస్య అని చెప్పినటువంటి మహనీయుడు మన్యశ్రీ కాన్సీరామ్ గారు మరి ఈరోజు బీసీ సమన్వయ కమిటీ BSP కలిసి బీసీల కులగణన చేయాలని చెప్పేసి మరి అక్టోబర్ తొమ్మిదవ తేదీ విజయవాడలో మరి మహా ధర్నాన్ని ఏర్పాటు చేశారు. మరి నెల్లూరులో నవంబర్ పన్నెండవ తేదీ ఏర్పాటు చేశారు. రాయలసీమ విధంగా ఈ నెల పద్దెనిమిదవ తేదీ శనివారము అనంతపురం జిల్లాలో మరి బీసీల కుల జనగణన చేయాలని చెప్పేసి ఏ కులం మేమెంత మాకెంత, మరి మా ఓట్లు మావే, సీట్లు మావే, మరి అప్పనంగా మీరు అరవై శాతం ఉన్నటువంటి బీసీలను మరి ఇరవై నాలుగు శాతానికి మరి పరిమితం చేసి ముప్పై ఆరు శాతము ఈ అట్టడుగు వర్గాలను నాశనం చేస్తున్నటువంటి ఈ బహుజన ఈ అగ్రకుల రాజకీయ పార్టీలు ఒక్కసారి బహుజన ప్రజలారా ఆలోచన చేయండి. అరవై శాతం ఉన్నటువంటి మనము ఈరోజు ఇరవై నాలుగు శాతానికే కుదించినటువంటి ఈ కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలను ఇప్పటికైనా స్వస్తి చెప్పల్లా. మరి పద్దెనిమిదో తేదీ జరిగే అనంతపురంలో మహాధర్నాలో బీసీలంతా ముక్త కంఠంతో మరి తెలంగాణలో ఏ విధంగా వాళ్ళు జరుపుకుంటున్నారో అదే విధంగా బీసీల కులగణన చేయాలని చెప్పేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక ఆల్టిమేట్ ఇవ్వడానికి మరి ఉద్యమాల గడ్డ అయినటువంటి రాయలసీమ ప్రాంతంలో అనేక మంది ఉద్యమకారులను తయారు చేసినటువంటి అనంతపురం జిల్లాలో మరి పద్దెనిమిదవ తేదీ జరిగిపోతుంది. దీనికి మనమంతా బీసీలంతా విరివిగా అనేక మంది పాల్గొని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి తెచ్చి బీసీల యొక్క కులగణన చేసుకుంటే మన వాటా మనకు వస్తుందని చెప్పేసి మరి తెలియజేస్తూ మరి బెంచి కుమారి మాయావతి గారి జన్మదిన శుభాకాంక్షలు. మరి కదిరి నియోజకవర్గ ప్రజలు, దేశ ప్రజలకందరికీ మరి ఒక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.